Hello everyone, welcome to B N R Farms YouTube channel. మీ కోళ్ళను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కనబడుతున్న కోడి నెమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటి, బరువు వచ్చేసి రెండున్నర కేజీలు. దీని యొక్క వయసు వచ్చేసి పదిహేను నెలల పుంజుగా చెప్పారండి. అలాగే దీని యొక్క ధర చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలు. ఇది వన్ టైం అయితే ఒక తప్పుని అయితే గెలిచిందని చెప్పారండి. పుంజు అయితే బాగుందండి. సో లో కాస్ట్లో ఎవరైతే మంచి పుంజు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇదైతే మంచి సూటబుల్ అండి. ఈ పుంజుకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి, డిస్కౌంట్ అయితే లేదు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, విజయవాడ దగ్గరలో ఉంటుందండి. సో ఈ పుంజుకు సంబంధించిన డీటెయిల్స్ కోసం బ్రదర్ నెంబర్ను టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదాలు ఫ్రెండ్స్.